Welcome to DY news.
Ugadi సందర్భంగా రాజంపేట జర్నలిస్ట్ అసోసియేషన్స్ వారు మజ్జిగ చలివేంద్రం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో బగబగ మండే సూర్యుణ్ణి మండుతున్న ఎండలను దృష్టిలో ఉంచుకుని డివిజనల్ కేంద్రమైన రాజంపేట వివిధ ప్రాంతాల వారు తరలివచ్చే ప్రయాణికులకు వినియోగదారులకు సౌకర్యార్థంగా మంగళవారం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని రాజంపేట జర్నలిస్టులు సేవా కార్యక్రమంలోనూ స్వచ్ఛంద సంస్థలకు ఏమాత్రం తీసిపోకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ ముందు వరుసలో ఉంటూ సమాజం పట్ల తమ సేవాభావాన్ని చాటుకుంటూ జర్నలిస్టుల హెచ్డిఎఫ్సి బ్యాంక్ వద్ద మంచినీటి చలివేంద్రంతో పాటు చల్లని మజ్జిగను ఏర్పాటు చేయటమైంది. ఈ సందర్భంగా మీడియా వారు తెలియజేశారు.
అయ్యేందుకులే.